సర్కార్కు సంక్రాంతి తిట్లు, రేవంత్ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి. పండుగ పూట గ్రామాలలో ఆసక్తికర చర్చ. దసరా టైంలో కాంగ్రెస్ కు జై కొట్టిన జనం, సంక్రాంతి పండక్కి మారిన ప్రజల స్వరం, అనవసరంగా ఆగమయ్యామనే ఫీలింగ్. సర్కార్పై వృద్ధులు, రైతులలో తీవ్ర అసహనం. రైతు బంధు, పెన్షన్ల ఆలస్యంపై మండిపాటు. పల్లెలలో రోజుకు 4 నుంచి 6 గంటల కరెంటు కోతలు. కరెంటు కోతలతో మొదలైన అన్నదాతల తిప్పలు. గ్రామాలలో ఉన్న యువతలోనూ తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. వస్తుంది, ఎందుకు రాదు? ఎందుకు రాదు? మనం చేసేది ఏమన్నా చక్కదేనా పరిపాలన? ఏం చేస్తున్నాం మనం? మనం ఏ పరిపాలన చేస్తున్నాం? మనకు ఆయనకి ఏమైనా ఏం పరిపాలన చేస్తాడు ఆయనకన్నా అర్థమవుతుందా? సంక్రాంతి పండుగ తిట్ల దండకం లేకపోతే ఏముంటుంది మరి? కరెంటు కోతలు ఇవ్వబడుతుంది, రైతు బంధు ఇవ్వకపోతే, వృద్ధులకు పింఛన్లకు సంబంధించి లొల్లు అయిపోయా. ఎన్ని రకాలుగా లొల్లు అయితే పల్లెలలో 4 నుంచి 6 గంటల కరెంట్ అండి. ఆలోచించండి, తెలంగాణ రైతాంగానికి సంబంధించి అసలే రాబోయేది ఎండాకాలం, అంటే వేసవి కాలం వస్తుంది. ఆ ఎండాకాలంలో ఎట్లా ఎండలు కొడితే మరి కరెంటు ఎంత అవసరం అవుతుంది? ఇంక ఇప్పుడు కావాల్సిన దానికంటే ఎక్కువ అవసరం వస్తుంది. ఇప్పుడే 4 నుంచి 6 గంటల కరెంటు కోతలు పెడితే రేపు ఎన్ని గంటల కోతలు పెడతావా రేవంత్ రెడ్డి? నువ్వు అన్నట్టు గదే 3 గంటలు ఇచ్చేటట్టున్నాడు ఈయన. గా అమెరికాలో ఎక్కడైతే మాట్లాడిండో గదే 3 గంటలు ఇచ్చేటట్టున్నాడు. ఇక చూడుర్రి ఒకసారి ఏమైంది పల్లెలల్లో అంటే, ఆశపడితే మోసమైంది, పాలిచ్చే బర్రెని అమ్మి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్లు అయింది. అన్నిట్లలో అంతకు మించి వస్తుందనుకుంటే చిప్ప చేతికొచ్చే పరిస్థితి వచ్చింది. అన్ని ఓట్ల కోసం చెప్పిన మాటలే, బ్రతుకులు మాత్రం మారలేదు. మార్పు మార్పు అని ఓటేస్తే మా ముఖం మీద మేమే కొట్టుకున్నట్టయింది. సంక్రాంతి పండగకు ఎక్కడ చూసినా గివే మాటలు వినిపిస్తున్నాయి. సాధారణంగా ఏ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినా ఓ 6 నెలల తర్వాతనో ఏడాది తర్వాతనో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణ రాష్ట్ర సర్కార్ పనితీరుపై మాత్రం నెల రోజులలో ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటిపోయింది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అధికారంలోకి రాగానే చాలా చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు అయ్యింది ఏమీ లేదని తెలంగాణ ప్రజలు అంటున్నారు. సంక్రాంతి పండుగ పూట ఎక్కడ చూసినా ఇదే చర్చ జరుగుతుంది. పట్టణాల నుంచి సొంతూళ్లకు వెళ్తున్న వారు, ఊళ్ళల్లో పండుగ పూట ఒక దగ్గర కలిసిన వాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ. మీకు రైతు బంధు వచ్చిందా, మీకు పింఛను వస్తుందా అనే ప్రశ్నలే వినిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా రైతులు పింఛన్లు అందుకునే వారు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లుగా కనిపించింది. గతంలో సరిగ్గా పంట సాగు చేసుకునే సమయంలో రైతు బంధు డబ్బులు పడేవి, కానీ ఇప్పుడు పంట కలుపు తీసే సమయం వచ్చినా కూడా రాకపోవడంతో మండిపడుతున్నారు. ఇక పింఛన్దారులైతే అదే పరిస్థితి, నెల దాటిన తర్వాత పింఛన్ రాలేదంటున్నారు. పండక్కు వచ్చిన మనవడికో మనవరాలికో 10 రూపాయలు ఇద్దామంటే లేకుండా చేసిండ్రని సర్కారు మీద ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
అర్థమైందా రేవంత్ రెడ్డి? నేను మాట్లాడలేదు, నేను మాట్లాడితే నన్నేమో ఏంది అంటే పూర్తి స్థాయిలో రంజిత్ మొత్తం అమ్ముడు వేయండు పూర్తి స్థాయిలో అని రకరకాల ఆరోపణలు చేస్తాడు. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రంజిత్ అప్పుడు బీఆర్ఎస్ ప్రశ్నించిండు, ఇప్పుడు కాంగ్రెస్ను ప్రశ్నిస్తుంది. తన స్థానం మీద తనే ఉన్నాడు, కానీ ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి మారింది, తన లోపాలను ఎత్తి చూపుతుండు అని ఆరోగ్యకరమైన విమర్శను వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్లకు షార్ట్ టెంపర్ ఎక్కువ అన్నట్టు. ఒకసారి ఆలోచించాలి మీరు పూర్తి స్థాయిలో. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఇగో అక్షరాల పత్రికలో వచ్చిన మాటలండి ఇవన్నీ. చూడండి, మీరే చూడండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చి మహా పట్టుమని ఎన్ని రోజులు కాలే, పట్టుమని 30 రోజులే అయిపోయింది. అప్పుడే ఆగ్రహం వచ్చింది. ఎందుకు అంటే విపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చే వాగ్దానాలు చాలా కీలకం. ప్రజల్ని మోసం చేసే అందుకుండదు. ఏదైనా ఒక హామీ ఇస్తే ప్రజలకు పూర్తి స్థాయిలో అమలు చేస్తామా లేదా ఒకటికి 10 సార్లు సమీక్షించుకోవాలి. ఏ డిసెంబర్ 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకోరు అన్నారు. ఇజ్జత్ బాయే, ఇజ్జత్ పోయిందా? పోయింది. దాని తర్వాత 15,000 ఇస్తాం, పరువు పోయింది. పింఛన్ ఇస్తామంటే ఉన్నది లేనిది అంత మూట కట్టుకొని పరువు అంతా వాయే. ఈరోజు దావస్కు పోయి పూర్తి స్థాయిలో దేవుని మొత్తం ఆయన భద్రాద్రికి అయోధ్యకు తేడా తెలియదు, అయోధ్య రాజకీయాలంటే అంచివి. అక్కడ మొత్తం ఇంకా ఉన్న పరువు అంతా తీత్తివి. ఆడిపోయి నీకు అచ్చిరాని ఆ ఇంగ్లీషు హిందీతోని సతమతం అవుతున్నా. అంత బాధ ఎందుకు? సపరేట్ ఇయ్యకుంటే అయిపోతాయి. ఈ బిల్డప్ బాబాయ్ కథలు ఎందుకు అంటున్నారు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలందరూ తెచ్చుకోకపోతే ఏం చేస్తారు? ముద్దు పెట్టుకుంటారా నిన్ను? నువ్వు 6 గంటల నుంచి 4 గంటల నుంచి 6 గంటల కరెంటు కోతలు పెడితే ఏం చేయాలి? ఏం చేయాలి తెలంగాణ ప్రజలారా? సార్ మీరే ఆలోచించండి. ఈరోజు రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత అత్త అంటే ఒక పూట అత్తలేదు. ఈడ రైతు బంధు, పెన్షన్ కానీ, మళ్ళీ కరెంటు కోతల మీద కానీ, యువతలో కానీ అందరి దగ్గర నుంచి వస్తుంది. ఎందుకంటే మెగా డిఎస్సి వచ్చిన 30 రోజులలో, 30 రోజులు పోయి 40 రోజులు అవుతుంది కదా, ఏడైపోయింది నీది? 40 రోజులు అవుతుంది. ఏమైందని తెలంగాణ సమాజం అడుగుతున్నది నేను. మరి చెప్పిగా చెప్పవయ్యా.